సీనియర్ నిర్మాత చిరంజీవి కుటుంబానికి అత్యంత సన్నిహితుడు, బంధువు అల్లు అరవింద్ అకస్మాత్తుగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆ నలుగురిలో తను లేను అని స్పష్టత ఇచ్చారు. అంటే తనను తాను కాపాడుకునేందుకు ఆయన ఈ మీడియా సమావేశం నిర్వహించారు. థియేటర్ల బంద్ వెనక ఆ నలుగురు ఉన్నారు అని జరుగుతున్న ప్రచారంలో తను లేను అని చెప్పడానికే ఆయన ఈ వివరణ ఇచ్చారని చెప్పవచ్చు. నిజానికి కొద్ది రోజులుగా సినిమా థియేటర్ల బంద్ అంటూ ఒక ప్రచారం జరుగుతుంది. దీనిపై ఛాంబరు ఎప్పుడూ స్పష్టత ఇవ్వలేదు. చివరిలో ఫైనల్ మీటింగ్లో వాళ్ళు థియేటర్ల బంద్ ఉండదని చెప్పడం వరకు మాత్రమే. అంతకుముందు జరుగుతున్న ప్రచారం అంతా అంటే ఎగ్జిబ్యూటర్లు, డిస్ట్రిబ్యూటర్లు అందరూ కలిసి పలు దఫాలుగా ఫిల్మ్ ఛాంబర్లోనే సమావేశమై తమ డిమాండ్స్ను ముందుకు తీసుకొచ్చారు. ఈ డిమాండ్స్ అంగీకరించకుంటే తాము తదుపరి కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పారు. ఈ కార్యాచరణ ఏమిటి అంటే థియేటర్లు బంద్ చేయడం. మళ్ళీ థియేటర్ల బంద్లో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి, సింగిల్ స్క్రీన్స్, మల్టీప్లెక్స్. మల్టీప్లెక్స్లు బంద్ కావు, కేవలం సింగిల్ స్క్రీన్స్ మాత్రమే బంద్ చేసే అవకాశాలు ఉంటాయని ఒక కథనాలు ప్రచారంలో అయిన నేపథ్యంలో ఈ వివాదం రాజుకుంది. అదే సమయంలో pawan kalyan నటిస్తున్న Hari Hara veeramallu రిలీజ్ డేటు ప్రకటించారు. అది ఎప్పుడు? జూన్ 12. థియేటర్లు మూస్తా అన్నది జూన్ 1 నుంచి. అంటే జూన్ 1 నుంచి థియేటర్లు మూసిన పక్షంలో Hari Hara veeramallu సినిమాకు ఇబ్బందులు తప్పవు. అంటే తన సినిమాను టార్గెట్గా చేసుకుంటూ పరిశ్రమలోని తెర వెనక కొందరు వ్యక్తులు పావులు కదుపుతున్నట్టుగా డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న ముఖ్యమంత్రి ఉన్న పవన్ కళ్యాణ్కు సమాచారం అందింది. దానిపై ఆయన ఆగ్రహించారు. pawan kalyan కార్యాలయం నుంచి ప్రకటన రాకముందే, అంత ముందు రోజే ఇది వివిధ మీడియా సంస్థల్లో ప్రచారం జరిగింది. Hari Hara veeramallu సినిమాకు చెక్ పెట్టడానికే, పవన్ సినిమాను రాకుండా నిరోధించడానికే ఈ ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా ప్రచారం జరిగింది. అయితే ఆ ప్రచారంలో కూడా ఆ నలుగురు ప్రస్తావనే ఉంది. నిజానికి అల్లు అరవింద్ వెంటనే స్పందించాల్సింది అదే రోజు. కానీ ఆ మరుసటి రోజు pawan kalyan కార్యాలయం నుంచి ఒక సుదీర్ఘ ప్రకటన వచ్చాక ఆ నలుగురు అంటే తను కూడా ఉన్నట్టుగా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అల్లు అరవింద్ వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఆయన మాట్లాడుతూనే pawan kalyan కలిసినప్పుడు ఈ ఇండస్ట్రీ అంతా ఛాంబర్ తరపున వచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబును కలవాల్సిందిగా సూచించినట్టుగా అరవింద్ పేర్కొన్నాడు. మరి ఆయన ఆ ప్రస్తావన ఒకరిద్దరు ప్రొడ్యూసర్ల దగ్గర తీస్తే వాళ్ళు ముందుకు రాలేదన్న వ్యాఖ్య చేశాడు. నిజానికి అల్లు అరవింద్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో one of the leading producer.
ఆయన మాట చాలామంది వింటారు, ఆయనకు పెద్ద సర్కిల్ కూడా ఉంది. అయితే అతనే pawan kalyan ఎప్పుడైతే సూచన చేసినప్పుడు ఆయనే యాక్టివ్ స్టెప్ తీసుకొని ఉండి పలువురు నిర్మాతలను ముందు కలుపుకొని చంద్రబాబు నాయుడు గారిని మర్యాదపూర్వకంగా కలిస్తే బాగుండేది అనే అభిప్రాయం పరిశ్రమలోనే వ్యక్తమవుతుంది. కేవలం తను ఒక్కడిగానే ఉన్నానని మిగతా వాళ్ళందరూ వేరు అన్నట్టుగా ఆయన వ్యవహార శైలి కొంత గందరగోళానికి దారితీసింది. ఆయనే లీడ్ తీసుకుంటే ఎవరు కాదంటారు? పదండి మనం చంద్రబాబును కలుద్దామంటే రానంటారా? ఎవరు అనరు. లేదా చంద్రబాబు నాయుడు గారే తరచుగా హైదరాబాద్ వస్తుంటారు, ఆయన నివాసంలోనే కూడా కలుసుకోవచ్చు. ఈ అవకాశం ఆ అవకాశం వాళ్ళే వదులుకున్నారు. ఇకపోతే మరో ముఖ్య విషయం, సినిమా ఇండస్ట్రీ నుంచి సినిమా హీరోగా ఉంటూ కోట్లాది రూపాయలు ఆదాయం వచ్చే ఈ సినిమాలకు దూరంగా వెళ్ళి రాజకీయాల్లో ప్రజల కోసం పాటుపడి పోరాడి గెలిచి డిప్యూటీ ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిన hero Pawan Kalyan. Film industry అదే తమలో ఒకడు పోయి డిప్యూటీ సీఎం అయినప్పుడు ఆయనను కూడా ప్రత్యేకంగా ఫెలిసిటేషన్ చేయాల్సి ఉండేది. ఆ విషయాన్ని కూడా తెలుగు చిత్ర పరిశ్రమ మర్చిపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. నిజానికి పవన్ కళ్యాణ్కు ఆయనతో సినిమా తీసే పెద్ద నిర్మాతల సంఖ్య చాలా ఉంది. ఇక్కడ కూడా అల్లు అరవింద్ లీడ్ తీసుకొని మన pawan kalyan డిప్యూటీ సీఎం అయ్యాడు, మనం ఆయనను పిలిచి ఒక దండ వేసి ఒక శాలువా కప్పి అభినందిద్దాం అని ఎవరైనా అనొచ్చు. ఆ విషయంలో కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ వెనుక అడుగు వేయడం, ముందుకు రాకపోవడం కొంత గందరగోళానికి దారితీసి ఈ రోజున ఈ పరిస్థితికి వచ్చింది. థియేటర్లకు ప్రేక్షకులు రావడమే కష్టమైంది అని అందరూ ఆందోళన వ్యక్తం చేస్తుంటే, మా డిమాండ్లు నెరవేర్చకుంటే థియేటర్లు మూస్తామనే అల్టిమేటం ఇచ్చే వరకు ఎగ్జిబిటర్లను తీసుకెళ్లిన ఆ నలుగురు పట్లనే pawan kalyan చాలా ఆగ్రహంగా ఉన్నారు. తను డిప్యూటీ సీఎం అయినప్పుడు కొందరు ప్రొడ్యూసర్లు, అంటే ఆయన ప్రొడ్యూసర్లు మర్యాదపూర్వకంగా కలిసి అభినందించినప్పుడు కూడా ఆయన ఆ మాటే చెప్పాడు. ఆ ఇండస్ట్రీకి ఏ సమస్యలు వచ్చినా మీరు ముందుకు రండి అని ఆయన సూచించారు కూడా. ఒక పెద్ద హీరో, ఒక డిప్యూటీ సీఎం స్థాయి వ్యక్తి కూడా హింట్ ఇచ్చినా స్పందించకపోవడం సినిమా రంగం పట్ల, సినిమా రంగంలో జరుగుతున్న రాజకీయాల పట్ల చాలా ఆశ్చర్యం కలుగుతుంది. అసలు సినిమా ఇండస్ట్రీ ఏం చేస్తుంది? రోజు ఛాంబర్లో పలువురు నిర్మాతలు హాజరవుతూ ఉంటూనే ఉంటారు. ఏ సినిమాకు సంబంధించి ఏ వేడుక జరిగినా, అంటే టీజర్ రిలీజ్ కావచ్చు, ఆడియో రిలీజ్ కావచ్చు, ట్రైలర్ రిలీజ్ కావచ్చు, అభినందన సభ కావచ్చు, క్లాప్ కొట్టడం కావచ్చు, ఎక్కడ చూసినా ఈ ఇండస్ట్రీలో పెద్దలు, అంటే ఛాంబర్ పెద్దలందరూ అక్కడ కనిపిస్తుంటారు. వేడుకలకు వెళ్ళి పాల్గొనేటంలో ఉన్న ఆసక్తి సినిమా సమస్యల మీద ఇటు చంద్రబాబు నాయుడును అటు రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా కలిసి తమ సమస్యల్ని తీసుకురావడంలో, సమస్యల్ని వారి దృష్టికి తీసుకెళ్లడంలో మాత్రం విఫలమైందని చెప్పవచ్చు. ఎంతసేపు ఇక్కడే పాతుకుపోయి హైదరాబాద్లోనే అడ్డాగా కొనసాగుతూ సినిమా రంగం పట్ల ఎవరైనా స్పందించి మీడియా రూపంలో విమర్శలు చేసినా లేదా విశ్లేషణ చేసినా వాళ్ళ మీద కన్నెర్ర చేయడం తప్ప ఇండస్ట్రీ తరపున అసలు జరుగుతున్న యాక్టివిటీ ఏంటి, ఆధునికంగా ఏం జరగబోతుంది, ఇప్పుడు ఏఐ కూడా వచ్చింది, అది ఈ ఇండస్ట్రీకి ఎలా ఉపయోగపడుతుంది, ఏ విధంగా ఇండస్ట్రీని లో ఉన్న నిర్మాతలను ఉత్తేజం చేయాలి, వాళ్ళకి ఎలా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఎలాంటి క్లాసులు కూడా ఇక్కడ జరగవు. కేవలం ప్రేక్షక పాత్ర వహిస్తున్న పరిశ్రమలోని కొందరి పెద్దల వల్ల ఈ రోజున ఈ సమస్య ఉత్పన్నమైందని చెప్పవచ్చు. ప్రతి సినిమాకు వెరీ ఇంపార్టెంట్ థియేటర్లు. అలాగే క్యూబ్ సిస్టమ్ మీద, క్యూబ్లో జరుగుతున్న దోపిడీ మీద కూడా కొంత అసంతృప్తి ఉంది. వీటన్నిటినీ కూడా ఒక క్రమపద్ధతిలో పరిష్కరించుకోవాల్సిన ఆవశ్యకత ఇప్పటికైనా వచ్చేసింది. దీనికి సీనియర్ నిర్మాతలు లీడ్ తీసుకొని ముందుకు కదిలితే భవిష్యత్తులో ఎలాంటి సమస్య రాకుండా పరిశ్రమ ముందుకెళ్లే అవకాశాలు స్పష్టంగా ఉంటాయి.